ఓవర్లోడ్ కారణంగా ఉదయం సాయంత్రం వేళల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతుందని, రైతులకు నాణ్యమైన కరెంటు అందడంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయని స్థానికులు ఫిర్యాదు చేశారు. ఈ సమస్యలపై గత జూన్లో దుర్షేడ్ మాజీ ఉప సర్పంచ్ సుంకిశాల సంపత్రావు karimnagar డివిజన్ ఎస్సీఈకి వినతిపత్రం సమర్పించారు. విలీనమైన గ్రామాల్లో విద్యుత్ కష్టాలు పెరుగుతున్నాయని, అంతకుముందే రైతులు కోట్ల రూపాయల విలువైన భూములు సబ్స్టేషన్ కోసం ఇచ్చినా దుర్షేడ్ సబ్స్టేషన్ నుండి సరఫరా అందించలేదని వినతిపత్రంలో పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో విద్యుత్ అధికారులు స్పందించి సుమారు రెండు వందల నలభై నాలుగు పాయింట్ మూడు తొమ్మిది లక్షల రూపాయలతో ముప్పై మూడు బై లెవెన్ కేవీ సబ్స్టేషన్ నిర్మాణానికి అనుమతులు మంజూరు చేశారు. ఈరోజు karimnagar లోని ఎస్సీ కార్యాలయంలో గ్రామస్తులు కలిసి అధికారులను కృతజ్ఞతగా సత్కరించారు. ఈ సందర్భంగా దుర్శేడు ఉప సర్పంచ్ సుంకిశాల సంపత్రావు మాట్లాడుతూ సబ్స్టేషన్ మంజూరు చేసినందుకు టీజీ ఎన్పీడీసీఎల్ సీఎండీకి, karimnagar ఎస్సీ డిఈఏడి ఏఈలతో పాటు విద్యుత్ సిబ్బందికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.